హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So ఇవాళ నా డే అయితే స్టార్ట్ అయిపోయింది. మరి ఈవినింగ్ వరకు నేను ఏం చేస్తానో టకటకా చూపిస్తాను, మీరు చకచకా చూసేయండి.
మా పాప ఇంకా నేను చిన్న పని మీద బయటకు వెళ్దామని రెడీ అయ్యామండి. సో ఇంకా వీడి ఎక్స్ప్రెషన్స్ చూసారా, ఓవర్ యాక్షన్. అలా జాలిగా పడుకుంటే మేము తీసుకెళ్లాలని వీడు ఏదో ఎక్స్పెక్టేషను. వీడిని తీసుకెళ్తే షాప్ వాళ్ళు నెత్తి మీద చెంగేసుకోవాల్సిందే. అదేనండి, షాప్ మూసుకోవాల్సి వస్తుంది డెఫినెట్గా. ఉన్నట్టుండి మా బుడ్డమ్మకు పూనకం వచ్చిందండి. కార్ నేను నడుపుతా నేను నడుపుతా అని చెప్పి ఫ్రంట్ సీట్ ఎక్కి కూర్చుంది. ఎందుకే బాబు నాకు బతకాలనుంది కొన్నాళ్ళు అన్నాను. మమ్మీ ప్లీజ్ నన్ను నమ్ము, ధైర్యంగా కూర్చో అంది. ఇప్పుడిప్పుడే నేర్చుకుందండి. నాకు ఒకటే గుండెల్లో దడ, అయినా కూడా దాని ముందు ఎక్స్ప్రెస్ చేయకుండా అలా పంటి బిగువుని కూర్చున్నాను. నాన్న మెల్లగా ఎల్లమ్మ మెల్లగా ఎల్లు అంటుంటే దానికి ఎంత ఇరిటేషన్ వస్తుందో. సడన్గా ఆపింది. ఏంటి నాన్న అంటే సీట్ బెల్ట్ మర్చిపోయాను అంది. వామ్మో దీని భద్రత మండ.
సో బేసిక్గా మా అమ్మాయి చాలా కష్టపడి ఆల్మోస్ట్ హాఫ్ the distance వచ్చిందండి. ఇంకా ఎదురొచ్చే కార్లు వెనకాల వచ్చే కార్లు అన్నీ ఆగిపోతున్నాయి. జస్ట్ ఇంకా తిడతారేమో అన్న లెవెల్కి వచ్చాము. అందరూ చాలా వియర్డ్గా లుక్లు ఇస్తున్నారు. పొద్దున పొద్దున్నే వాళ్ళ లెవెల్తో తిట్లు తినడం ఎందుకని చెప్పి ప్లేసెస్ మారామన్నమాట. ఇంకా చకచకా వెళ్ళిపోయి షాపింగ్ ముగించుకుని ఇంటికి వచ్చాక నెక్స్ట్ ఏమవుతుందో చూపిస్తాను.
పొద్దున పొద్దున్నే పొద్దున పొద్దున్నే
అంటే అవుతుంటే పొద్దున పొద్దున్నే అన్నానని నాకు కౌంటర్ ఇచ్చిందండి. అందుకే టైం చూపించి చెప్పింది మీకు పొద్దున పొద్దున్నే పొద్దున పొద్దున్నే అని. సిగ్నల్స్ దగ్గర వద్దంటే ఫ్రీ సర్వీస్ చేసేస్తుంటారండి. అస్సలు మన ఫీలింగ్స్తో పనిలేదు, వాళ్ళు అనుకున్న వాళ్ళు చేసేయాల్సిందే.
సో ఇంకా ఇంటికి వెళ్ళిపోతుంటే సడన్గా కార్ ఆపమందండి బుడ్డమ్మ. ఏంటి నాన్న అంటే, అమ్మ నాకు ఒక లిప్స్టిక్ కావాలి అని అడిగింది. సరే చాలా రోజులైందని చెప్పి వెళ్ళామండి. అబ్బో భలే స్మైలింగ్గా ఇన్వైట్ చేసింది Nykaa అమ్మాయి. సరే లోపలికి రాగానే ఇంకేముంది, కుర్చీలో కూర్చోబెట్టి 10 రకాల షేడ్స్ ట్రై చేసేస్తారు వాళ్ళు. ఫైనల్గా బలీకి బక్రా నేననమాట. నాకేమో వెదవ మొహమాటం, ఒక్క షేడ్ రాయంగానే బాగుంది అని చెప్పి అది తీసేసుకున్నాను. ఇప్పుడు నా పెదాలకి పండుకోతలాగా వేసింది అదే రంగు అనమాట. తర్వాత అన్నారు, మేడం మీకు ఫౌండేషన్ వేస్తాను, లేటెస్ట్ ఫౌండేషన్ చూడండి, మీరు ఇంకా మిలమిలా మెరిసిపోతారని చెప్పి ఒక బుగ్గ మీద స్టార్ట్ చేసిందండి రాయడం. మిట్ట మధ్యాహ్నం అవడంతో మహానిద్ర వస్తుంది నాకు. చల్లటి సీరం ఒకటి అప్లై చేసింది. బేసిక్గా అది రాసుకుని మీరు రాసుకుంటే, I mean serum మీద ఫౌండేషన్ రాసుకుంటే మీకు చక్కగా ఉంటుంది అని చెప్పి. నాదేం పోయింది, మీ ఇష్టం, అంకితం, నా బుగ్గ మీకే అన్నట్టు కూర్చున్నాను. తెగ రుద్దేసింది. బట్ యాక్చువల్గా అవుట్పుట్ పెద్ద గొప్పగా ఏం అనిపించలేదండి. ఏదో గోడకు సున్నం వేసినట్టు వచ్చింది. నాకు అస్సలు ఇష్టం ఉండదు మేకప్ అలా తెలిస్తే. సరే కామ్గా కూర్చున్నాను. ఎనీవేస్ కొంటామా పెడతామా అన్న ఫీలింగ్ అనమాట. బట్ ఫార్చునేట్లీ ఆ రైట్ సైడ్ బుగ్గ మీద వేసింది చాలా బాగుంది, అది కొనేసుకున్నాను హ్యాపీగా. ఇంకా చాలా రోజుల తర్వాత మేకప్ కొన్నా అన్న ఆనందంతో చెంగు చెంగునైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ then చెరుకు రసం తాగకుండా ఇంటికి వెళ్తే అస్సలు నచ్చదు దీనికి. సమ్మర్లో ప్రతిరోజు చెరుకు రసం తాగాల్సిందే. అది కనుక ఇప్పించకుండా నేను వెళ్ళానంటే సాయంత్రం దాకా మంచినీళ్ళు కూడా ఇవ్వదు నాకు. అండ్ బై the way, పిల్లకి లిప్స్టిక్ ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారా? ఇది ఫ్రీ ప్రోడక్ట్ అండి. ఓయ్. నేను కొన్న నా ఫౌండేషను, నా సీరమ్స్కి ఇది ఫ్రీగా ఇచ్చారు. ఓ ఆత్రం ఆగట్లేదు దీనికి, అత్తారు బత్తారుగా ఓపెన్ చేసి అసలు ఎలా వేసుకుంటుందో చూడండి. ఓ పక్క చెరుకు రసం ఆర్డర్ ఇచ్చాము, ఇంతలోనే వేసుకోవాల్సిన అవసరం ఏంటి, పైగా నా ఇష్టం అంటుంది. అంత పిచ్చి అనమాట లిప్స్టిక్ షేడ్స్. ఇంట్లో కిలోలు కిలోలు ఉంటాయి వెయిట్ వేసి చూస్తే. అయినా సరే ప్రతిసారి మమ్మీ నాకు లిప్స్టిక్ లేదు అంటది.
మరి మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇలాగే ఉంటే ప్లీజ్ కామెంట్. అన్నట్టు నా వ్లాగ్ నచ్చిందా? అయితే please like, share and subscribe.